శ్రావణ శుక్రవారంలో మనం కొంచెం పూజలు అవి ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా. డైలీలా కాకుండా కొంచెం ఎక్కువ సమయం అమ్మవారి దగ్గర కూర్చుంటాము, అష్టోత్తరాలు చదువుకుంటాం, కుంకుమ పూజలు అవి చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఉదయాన్నే రోజు మాదిరిగానే నేను పనులు అవి కంప్లీట్ చేసుకుని నిత్య దీపారాధన చేసుకుని పిల్లలకి మా వారికి లంచ్ బాక్స్లు అవి కట్టేసి బ్రేక్ఫాస్ట్ చేసి పంపించేసా. ఆ తర్వాత నేను ఇంకా అప్పుడు మళ్ళీ గుమ్మాలు పూజించుకున్నాను అనమాట. అన్నీ ఉదయాన్నే అంటే అవ్వవు కదా, అందుకని ఇలాంటి ఫెస్టివల్ డేస్ అనేవి కొంచెం లేట్గా చేసుకుంటూ ఉంటా. మనం వేరేగా పూజ చేసుకోవాలి పెద్ద పూజలు అలాంటివి అనుకున్నప్పుడు నిత్య దీపారాధన అనేది మనం వెనక్కి చేయకూడదు. ముందు నిత్య దీపారాధన చేసి ఆ తర్వాతనే మనం నైవేద్యాలు అవి ఏమైనా చేసుకోవాలనుకున్నా ఇంకా టైం పడుతుంది అనుకుంటే ఆ తర్వాత మెల్లిగా చేసుకోవచ్చు. మొత్తానికి ఆ రోజైతే బాగా వర్షం అయితే పడిందండి. నేను బాగా పూజ చేసుకున్నాను. అలాగే శ్రావణ మాసం కోసం కొత్త చీరలు అవి తెచ్చుకున్నాను. ఫుల్ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.